మీకు ఎప్పుడైనా ఇలా వ్యాన్ మీద, బొలేరా అండి ఇది, బొలేరా మీద లాంగ్ ట్రిప్ వెళ్ళే అనుభవం ఉందా? కామెంట్ చేయండి. మేమైతే అండి ఇక్కడ సూడిదలు పట్టుకెళ్తున్నామండి, ఏలూరు వెళ్తున్నామండి. మాదేమో పాలకొల్లు, పాలకొల్లు నుండి మేము ఏలూరు వెళ్తున్నామండి. ఏలూరు బొలెరో మీద వెళ్తున్నాం. ఇక్కడ మేము ఏంటంటే సారీ వ్యాన్లో పెడుతున్నామండి. వ్యాన్లో పెట్టిన తర్వాత స్టార్ట్ అయ్యాము. ఇక్కడ నుంచి చూడండి, అసలు ఎండ అంటే మామూలుగా లేదు. కొంతమంది సోలిపోయి పడిపోయినట్లుగా ఇంకా అయిపోయిందనమాట. అయితే మీకు ఇటువంటి అనుభవం ఉందా, అసలు ఎలా వెళ్ళారనేది కామెంట్ చేయండి. చూడండి, వచ్చేసిన తర్వాత ఇక్కడ ప్రెగ్నెంట్ అమ్మాయిని రెడీ చేస్తున్నామండి. ఇక్కడ పూల ఆ అమ్మాయి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. హారం అయ్యి పెడుతున్నారు అంతే అండి. మీ సైడు ఎలా చేస్తారో సీమంతం అనేది కామెంట్ చేయండి. మా సైడ్ అయితే ఎలా చేస్తామనేది చూపిస్తాను. ఇలా ప్రెగ్నెంట్ అమ్మాయిని రెడీ చేసి తర్వాత అనేది సీమంతం అనేది ప్రేయర్ చేస్తారండి. ఫస్ట్ ప్రేయర్ చేసిన తర్వాత వాక్యం చదివించిన తర్వాత నేను ప్రేయర్ అది షూట్ చేయలేదండి. కేవలము సీమంతం ఎలా చేస్తారు మా పక్కన అనేది చూపించడం మాత్రమే నేను ఇక్కడ తీసానండి. ఫస్ట్ ఏంటంటే గంధం రాస్తారండి. గంధం రాసిన తర్వాత ఒక స్వీట్ కానీ లేకపోతే ఒక ఫ్రూట్ కానీ నోట్లో పెట్టి రెండు గాజులు తీసి గాజులు వేసిన తర్వాత
కనిపించండి. సైడ్ గుండి చేయమను, సైడ్ గుండి చేయమనరా.
ఏంటంటే కొన్ని అక్షంతలు వేస్తారండి. అక్షంతలు వేసిన తర్వాత ఫోటో దిగుతారు. అదే అండి మాకు మా సైడ్ చేసేది. అందరూ రెండేసి రెండేసి గాజులు వాళ్ళ ప్రెగ్నెంట్ అమ్మాయికి వేసి వాళ్ళు కూడా వేసుకుంటారండి. తర్వాత ఇప్పుడు ఇక్కడ చూస్తున్నది ప్రెగ్నెంట్ అమ్మాయి వాళ్ళ నాన్న, వాళ్ళ అత్త, వాళ్ళ చెల్లి అండి. ఇక్కడ నుంచి ఏంటంటే పాటలు పెట్టేశారండి, అందుకని కాపీరైట్ పడుతుంది అనేసి నేను ఇక్కడ సౌండ్ తీసేసాను. మేము ఇక్కడ గాజులు వేస్తున్నామండి.
గాజులు మొత్తం ముగ్గురు రెండేసి రెండేసి తీసుకున్నామండి చేతికి వేయడానికి. గాజులు వేసి గ్రేప్స్ పెట్టామండి. ఎందుకంటే యాపిల్ ఎప్పుడో కోసేసి పెట్టారు, యాపిల్ ఎందుకనేసి మేము యాపిల్ పెట్టలేదు. గ్రేప్స్ కోసి గ్రేప్స్ ఒకటే పెట్టాము. ఆ అమ్మాయితో చెప్పామండి గ్రేప్స్ ఒకటే తిను, ఎందుకంటే యాపిల్ చాలాసేపు అయింది కదా కోసని. కొంచెం గంధం రాసి 2 గాజులు వేసి కొన్ని అక్షంతలు వేసి గ్రేప్స్ పెట్టామండి. మమ్మల్ని అక్కడ ఉంచోమన్నారు, ఎందుకంటే ఫోటో తీసి వాళ్ళు వస్తారని చెప్పారు. కాకపోతే నేను ఆల్రెడీ కెమెరాలో షూట్ చేసుకున్నాం కదా అనేసి ఇంకా వచ్చేసామండి. మీ సైడు ఎలా చేస్తారు సీమంతం అనేది కూడా నాకు కామెంట్ చేయండి. మా సైడ్ అయితే ఇలా చేస్తామండి. ఇప్పుడు గంధం రాస్తున్నామండి. గ్రేప్స్ ఒక్కొక్కరు ఒక్కొక్క గ్రేప్ పెట్టాము. తర్వాత ఏంటంటే ఫుడ్ ఐటమ్స్ ఎలా పెట్టారనేది షూట్ చేశానండి. అది కూడా చూడండి బాగా పెట్టారండి. ఇది సిటీనే అండి, పల్లెటూరు అయితే కాదు, సిటీ అండి. ఏంటంటే బస్సులు అయ్యి తిరిగే రోడ్డేనండి అది. మేము బస్సు దిగ్గానే వాళ్ళ ఇల్లు అండి అది. అయితే అంత బాగానుంది. మాకు ఎండలో వెళ్ళడమే ఇబ్బంది అయింది. మీకు ఇలా వ్యాన్లో వెళ్ళిన అనుభవం ఉంటే కనుక కామెంట్ చేయండి, ఎలా అనిపించింది అనేది. చాలా బాగా అనిపించిందండి. ఎప్పుడూ ఇంత లాంగ్ ప్రయాణం చేయలేదు వ్యాన్లోను. అందరితోనూ వెళ్ళడం అంటే కొంచెం అదొక హ్యాపీ కదండి, చాలా బాగా అనిపించింది. మేము పాలకొల్లు నుండి వచ్చిన వాళ్ళం అందరము ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వెళ్ళేసి అందరూ అక్షంతలు వేసేసి ఫ్రూట్ పెట్టి వచ్చేస్తున్నారండి. ఇక్కడ మాతో వచ్చిన వాళ్ళందరూ వెళ్తున్నారు, ఒక్కొక్కరును వెళ్ళి అందరూ అక్షంతలు వేసి వచ్చేస్తున్నారు. ఇంకా మేము అప్పటికే టైం 2:30 3 అవుతుందండి. మేము వెళ్ళటమే 2:30కి వెళ్ళాము, 3 అయిందండి అప్పటికి. ఇంకా 3 గంటలకే భోజనం చేస్తున్నామండి. ఇదేంటంటే బజ్జీ అండి, ఎగ్ బజ్జీ పెట్టారు. ఎగ్ బజ్జీ హల్వా అండి. అన్నీ పప్పులు వేసి హల్వా బాగుందండి టేస్ట్ గట్టా. నెక్స్ట్ చాప్ ఫ్రై వేస్తారండి. కొంచెం బిర్యానీ పెట్టారు. ఇక్కడ నేను అక్కడే చెప్పేశానండి. కాకపోతే ఏంటంటే మనకి పాట వస్తుంది, పాట రావడం వల్ల కాపీరైట్ పడిపోద్దని నేను నెక్స్ట్ మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వడం జరుగుతుంది. బిర్యానీ అండి, ఇది మామూలు ప్లెయిన్ బిర్యానీనండి.
నేను ఇక్కడ పెరుగు చట్నీ వేయొద్దు వేయొద్దు అని చెప్తుంటే పెరుగు చట్నీ వేయమన్నా అన్నట్టుగా అట్టుకొచ్చేసేసాడండి. కర్రీతో తిందాం కదా అనుకున్నా. ఇక్కడ చికెన్ కర్రీ వేసారండి. చికెన్ కర్రీ ఏంటంటే చూడటానికి తెల్లగా ఉందండి బాబోయ్ అనిపించింది చూసిన వెంటనే నాకు. చూపిస్తాను చూడండి, ఇప్పుడు వేస్తారు. చికెన్ చూడటానికి అసలు కలర్ఫుల్గా అనిపించలేదు, బాబోయ్ ఎలా ఉంటుంది అనుకున్నాను. చూడండి, అదిగో చూడండి ఎలా ఉందో చికెన్ కర్రీ. అసలు కలర్ లేదు. అక్కడ ఫిష్ ఎంత ఎర్రగా ఉందో ఇది కర్రీ అసలు ఎలా ఉంటుందా అనుకున్నానండి. కాకపోతే కారంగా అయితే ఉందండి, ఘాటుగా ఉంది. తినేసిన తర్వాత కొంచెం రైస్ పెట్టించుకుని వైట్ రైస్ సాంబార్ వేసుకుని తిన్నానండి. అంతా అయితే బాగానే ఉందండి. చికెన్ కర్రీయే కొంచెం డౌట్ ఏమో అనుకున్నా, కాకపోతే కలర్ చూడటానికి అలా ఉన్నా కానీ ఘాటుగా ఉందండి. పచ్చడి ఒకటి వేసారండి, అది వెజిటేబుల్ పచ్చడి అనుకుంటండి. అది మాత్రం చాలా ఘాటుగా ఉందండి. పచ్చిమిరపకాయల పచ్చడి అండి, చాలా ఘాటుగా ఉంది. అదైతే తినలేకపోయామండి. ఫైనలీ మా ప్రయాణం అయితే ఇలా జరిగిందండి. మళ్ళీ రిటర్న్ వీడియో తీయిద్దాం అనుకున్నాను, ఎందుకులే లాంగ్ అయిపోద్ది అనేసి మానేశానండి. మీకు ఇటువంటి అనుభవం ఉందా? ఏంటంటే లాంగ్ ట్రిప్, అలాగే మీ సైడ్ ఎలా చేస్తారనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్.